స్థాయి లేని వాళ్ళంతా స్థాయిని మర్చి, అవగాహన లేని వాళ్ళంతా అవగాహన లేమితోని ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారు మేము మాట్లాడుతున్నారు. మీ అటువంటి వాళ్ళని మస్తు మందిని చూసినాం నాయన. 14 సంవత్సరాల ఉద్యమ ప్రస్థానంలో కేసీఆర్ గారిని ఏమన్నారు, గీ బక్కపలసట ఆయన తెలంగాణ తెచ్చింది గీనతో అవుతుందని మాట్లాడింది. ఓ ఇంకా చాలా మంది ఉద్దండులు ఏవేవో మాట్లాడింది. వాటన్నింటిని పటాపంచలు చేసి తెలంగాణను తీసుకొచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు మర్చిపోవద్దు. కేసీఆర్ గారి ముందు మాట్లాడే ముందు, కేసీఆర్ గారి గురించి మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఏ మాకు రోజు ప్రెస్ మీట్లు పెట్టరాదా? మీరు మాట్లాడుతున్నట్టు మీ పార్టీ ఆఫీస్లో రోజు ఒక ఎమ్మెల్యే, రోజు ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను ప్రెస్ మీట్లు పెట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడరాదా? మాకు సంస్కారం అడ్డం వస్తుంది. నేను వాళ్ళ Bandi Sanjay చెప్తా ఉన్నా, మీరు కేసీఆర్ గారిని ఉద్దేశించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే మాటలు, ఆ పద్ధతులు మానుకోవాలి.
కేసీఆర్ భిక్ష మాకు పెట్టిండా? కేసీఆర్కు బీజేపీ భిక్ష పెట్టిందా తెలుసా? అసలు తెలంగాణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు నువ్వు జెండా మోస్తున్న టీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఎంతమంది? సోయుండే మాట్లాడుతున్నావా లేకపోతే తాగి మాట్లాడుతున్నావా? నీ ఎంపీల సంఖ్య ఎంత? బీజేపీ సపోర్ట్ చేయకపోతే ఇలా తెలంగాణ రాష్ట్ర సమితి అనేది అధికారంలోకి రాకపోతుండే. నీ కేసీఆర్ సారుకు, నీకు, నీ ఓల్డ్ టీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పెట్టిన భిక్ష వల్లనే మీరు ఇలా అధికారంలో ఉన్నారు. అది గుర్తుపెట్టుకో ఫస్ట్. కేసీఆర్ వేసే కుక్క బిస్కెట్లు తినుకుంటా బౌ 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 మని మొరుగుతున్న Balka Suman, నీకు నిజంగా సత్తా ఉంటే, నువ్వు నిజంగా ప్రజానాయకునివి అనుకుంటే ఫస్ట్ నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. అదే మళ్ళీ ఇప్పుడు ఒకరిని బలిదానం చేసుకొని నువ్వు ఆ పదవిలు ఎక్కినావు కదా, ఎమ్మెల్యే పదవి, ఒకరిని సీటు లాక్కొని ఆ సీటు కోసం ఒకటి పాపం వట్టిగా కెరోసిన్ పోసుకొని ప్రాణాలు కోల్పోయింది నీ వల్ల ఆ ఎమ్మెల్యే స్థానం ఎక్కినావు కదా. నీకు నిజంగా దమ్ము ధైర్యం సత్తా గెలవగలుగుతాను నమ్మకం ఉంటే రాజీనామా చేసి అదే కురుక్షేత్రంలోకి రా, ప్రజల మధ్యలోకి రా, చూసుకుందాం నీ సత్తా ఏందో, మా కార్యకర్తల సత్తా ఏందో మేము అక్కడ చూపిస్తాం నీకు. నీ పొజిషన్ ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది? నీ ఊరు నుండి నువ్వు కరీంనగర్ రావడానికి నువ్వు ఎట్లా వచ్చినావు నీకు గుర్తుందో లేదో? ఎర్ర బస్ ఎక్కే వచ్చినావు కదా, ఇప్పుడు ఎట్లా వచ్చినాయి నీకు కోట్ల కోట్ల డబ్బులు? నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు మాకు తెలియదా? విద్యార్థి నాయకునుకున్నప్పుడు నువ్వు ఏమేం చేసినావు మాకు తెలియదు అనుకుంటున్నావా? ఖబర్దార్ బిడ్డ, ఇంకోసారి Balka Suman సంజయ్ అన్న గురించి గిట్ల నువ్వు నోరు జారితే నీ ఈపు పలుకుతుంది, ముఖ్యంగా చెప్తున్నా గుర్తు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.